Welcome to Prajaakshethram. Railway Koduru Janasena M L A Arava Sridhar గారి తాజా వ్యవహారంలో ఆయన సదరు మహిళ ఎవరిది తప్పు, ఎవరు ఎవరిని మోసం చేశారు, హనీ ట్రాపా లేదా ఒళ్ళు కొవ్వెక్కి అధికార మదంతో చేసిన మోసమా? నిజానికి ఇవన్నీ వారి వ్యక్తిగత విషయాలే. ఇలాంటి వ్యవహారాల్లో సమగ్ర విచారణ జరిగి తప్పు చేసిన వారికి శిక్ష పడుతుందని కూడా ప్రజలు అనుకోవడం లేదు. ఈ వ్యవహారంపై లోతైన చర్చలతో ప్రజలకు జరిగే మేలు కూడా ఏమీ ఉండదు. ఇలాంటి ఘటనలతో చెడ్డ పేరు తెచ్చుకున్న పార్టీలలో జనసేన మొదటిది కాదు, చివరిది కూడా కాదు. ఇటువంటి ఘటనలు ఏ పార్టీలోనూ భవిష్యత్తులో జరగవని లేదు. ఈ అంశంలో రాజకీయ ఆరోపణలు చేసే అర్హత ఉందేమో కానీ ఏ పార్టీకి మరో పార్టీని విమర్శించే నైతికత లేనేలేదు. janasena mla arava sridhar గారు సదరు మహిళా ఉద్యోగి మధ్య జరుగుతున్న తప్పొప్పుల వ్యవహారంలో ఇరువురిలో ఎవరు ఎంతగా నష్టపోయారో చెప్పలేం కానీ రాజకీయంగా జనసేన మాత్రం మౌనంగానే తీవ్రంగా నష్టపోయింది. janasena party ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి వైసీపీకి ప్రత్యామ్నాయంగా ఎదగాలని కోరుకునేవారు చాలామందే ఉంటారు. ఆ దిశగానే pawankalyan గారు జనసేన పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. ఈ క్రమంలో అనేక ఆటుపోట్లు, ఓటములు ఎదురైనా గత ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేటుతో సాధించిన విజయాలు పొత్తుతోనే అయినప్పటికీ మొత్తంగా చూస్తే కూటమి విజయంలో జనసేనదే కీలక పాత్ర. కూటమి ప్రభుత్వంలోనూ pawankalyan గారు తనకంటూ ప్రత్యేక గుర్తింపును ప్రజల్లో సాధించడమే కాక జనసేన పార్టీకి గ్రామాల్లోనూ క్రమేణా మద్దతు పెరిగేలా చేస్తున్నారు. ఇలాంటి సమయంలో జనసేన అరువు తెచ్చుకున్న నేతల చేష్టలతో ప్రజల్లో పలుచనైందా అనే కంటే pawankalyan గారు తప్పించుకుని మొహం తిప్పుకొని పక్కకు తప్పుకుని వెళ్లే పరిస్థితిని మాత్రం railway koduru M L A arava sridhar గారి వ్యవహారం కల్పించింది. కూటమి మధ్య సీట్ల సర్దుబాటులో జనసేనకు తక్కువ సీట్లు ఇచ్చారనే వాదన వినిపించిన సంగతి తెలిసిందే. ఇరవై ఒక్క సీట్లలోనూ తిరుపతి, రైల్వే కోడూరు వంటి సీట్లలో వైసీపీ టీడీపీ నుంచి వచ్చిన నేతలను కొన్ని రోజుల ముందు జనసేనలో చేర్చుకుని వారికి టికెట్ ఇచ్చారు. అప్పట్లోనే ఈ రెండు సీట్లపై జనసేనలో ఎదిగిన నాయకులు అభ్యంతరం చెప్పినా ఏమీ చేయలేని పరిస్థితి. టీడీపీ కోటాలో ఉన్న రైల్వే కోడూరు చివరి నిమిషంలో పేరుకి జనసేన ఖాతాలో పడినా అక్కడ జనసేన తరపున పోటీ చేసింది టీడీపీనే. అధికారంలో పెత్తనం చెలాయిస్తుంది కూడా టీడీపీనే. ఎన్నికల్లో పోటీ చేసి గెలవడానికి ఆర్థిక అంగబలాలను టీడీపీ సూచనలను జనసేన పరిగణలోకి తీసుకుందేమో తెలియదు కానీ టీడీపీ నుంచి వచ్చిన arava sridhar గారికి టికెట్ ఇచ్చింది. ఒకవేళ రైల్వే కోడూరు ముందుగా అనుకున్నట్టు టీడీపీనే పోటీ చేసినా ఆ సీటు దాదాపుగా arava sridhar గారికే దక్కేది. ఇప్పుడు మాత్రం arava sridhar గారి వ్యవహారంలో నష్టపోయింది జనసేన పార్టీనే. ఓడినా గెలిచినా ఆర్థికంగా అంత బలవంతులు కాకపోయినా జనసేనలో ఎదుగుతున్న నేతలకు మద్దతుగా ఉండి టికెట్లు ఇస్తే సమర్థవంతమైన నేతలను, రాజకీయాలపై అభిలాష, సమాజంపై అవగాహన ఉన్న నేతలను ప్రోత్సహించడమేగాక జనసేనకు బలాన్ని చేకూరుస్తుంది. రైల్వే కోడూరు ఉదంతంతో అయినా జనసేన అరువు నేతలకు ఇక మీదట స్వస్తి పలికి పార్టీ కోసం శ్రమించే నేతలను ప్రోత్సహించాలని జనసేన శ్రేణులు, జనసేన మూడో ప్రత్యామ్నాయంగా ఎదగాలని ఆశిస్తున్న ప్రజలు కోరుకుంటున్నారు.